Mundlamuru మండలం పెదవుల్లగల్లులో కుమార్ ఐస్ క్రీమ్ పార్లర్ను కెనరా బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ రహీం ప్రారంభించారు. డిబిఆర్సి ప్రోత్సాహంతో పిఎంఈజీపీ పథకం ద్వారా ఏర్పాటైన ఈ కార్యక్రమంలో DPMP David Subbarao, AC Vasundharadevi, APM Hanumantharao, area coordinator Gopanaboina Venkatrao, సీసీలు గురవయ్య, మోహన్ రావు, సర్పంచ్ నాగేంద్రం, గ్రామైక్య సంఘం నాయకురాలు సారమ్మ, పేరమ్మ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
3 లక్షలు.
సార్ చెప్పారా? స్టార్ట్. You Abdul Rahim అండి, నేను లీడ్ బ్యాంక్ మేనేజర్ అంటారు. అంటే ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని బ్యాంకులకి మరియు గవర్నమెంట్కి మధ్య లైజనింగ్ ఆఫీసర్గా, అంటే అనుసంధానకర్తగా పనిచేస్తూ ఉంటాను. ఈరోజు మన పెదవుల్లల్లు గ్రామంలో కుమార్ ఐస్ క్రీమ్స్ అనేటువంటి మైక్రో యూనిట్ ఐస్ క్రీమ్ తయారీ సంస్థను ఇనాగ్రేట్ చేసేదానికి వచ్చాము. ఈ Darla Paul Kumar proprietor of the firm. ఈయన చాలా ఇది ఇంతకుముందు ఈ ఐస్ క్రీమ్లు మ్యానుఫ్యాక్చరింగ్లో అనుభవం ఉండి, అంతకుముందు ఐస్ క్రీమ్స్ అన్నీ విజయవాడ లేదా దానికి కావాల్సిన మెటీరియల్ అంతా విజయవాడ నుంచి తెప్పించుకుంటూ అమ్ముకునేవాడు. తర్వాత అయితే అక్కడ మెటీరియల్ తెప్పించుకోవడంలో ప్లస్ వాళ్ళు చార్జ్ చేసేటువంటి కాస్ట్ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల తనే సొంతంగా యూనిట్ పెట్టుకునేసేసేసి ఏమి ఇక్కడ కనీసం ఒక 20 నుంచి 30 మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో బ్యాంక్ను అప్రోచ్ కావడం జరిగింది. అదేవిధంగా ఈ లోను శాంక్షన్ చేయించేదానికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి ఈ పర్మిషన్స్, ఫెసాయి పర్మిషన్ కావచ్చు, ఉద్యమిలో డిఆర్డిఏ సిబ్బంది అంతా వెనక ముందు ఉండి నడిపించారు. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిన తర్వాత కెనరా బ్యాంక్ పెదవులగల్లు శాఖ వారు 10 లక్షల రుణం మంజూరు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఇంకా కొద్దిగా డిఫరెన్స్ అమౌంట్ ఉంటే మన డిఆర్డిఏ సంస్థ యొక్క స్త్రీనిధి మరియు ఉన్నతి పథకాన్ని కింద 3 లక్షలు డిఆర్డిఏ వాళ్ళు కూడా ఆర్థికంగా సహాయం చేసి ఈ యూనిట్ను విజయవంతంగా ప్రారంభించడానికి కృషి చేసినటువంటి డిఆర్డిఏ సిబ్బందికి, అదేవిధంగా మన గ్రామంలో మన వ్యక్తి ఏమి తను కూడా సొంతంగా ఫస్ట్ ఒక చిన్న ఎంటర్ప్రెన్యూర్గా కావాలనే ఉద్దేశంతో ఏమి ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీని నెలకొల్పేదానికి ముందుకు వచ్చాడు. కాబట్టి.
Like, share, subscribe, and get notification.